నీకు దమ్ముంటే సిగ్గుండాలి జరనాల రేవంత్ రెడ్డి. మీకు చేత కాకపోతే చెప్పు, నేనే వస్తా, ఒకరోజు సీఎం నన్ను చెయ్యి, నేను చూపిస్తా పరిపాలన ఏ విధంగా ఉంటుందో.
బీసీ డిక్లరేషన్ పేరుతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని ఖచ్చితంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఈరోజు ఇందిరా పార్క్ వద్ద భారీ ధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. భారీ ఎత్తున బీజేపీ కార్యకర్తలు, నాయకులు అటు ఇందిరా పార్క్ తరలి వస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. ప్రధానంగా పలు అంశాలపైన మనం బీజేపీకి సంబంధించినటువంటి నాయకులతోనే మాట్లాడించే ప్రయత్నం చేద్దాం, వారి అభిప్రాయాన్ని కూడా మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రధానంగా ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ జంతర్ మంతర్ వద్ద ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. ఇదే ఇందిరా పార్క్ వేదికగా ఎమ్మెల్సీ కవిత, జాగృతి అధ్యక్షురాలు కవిత గారు కూడా అటు ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. మరోపక్క బీజేపీ ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి బీసీ వాదాన్ని రాజకీయ నాయకులు ఎత్తుకోవడం పైన మీరేమంటారు?
భారతీయ జనతా పార్టీ నూతనంగా ఈ యొక్క ఆందోళన చేపట్టలేదు. ఎందుకంటే గత ఎన్నికల్లో బీసీ ముఖ్యమంత్రి అని ప్రకటించాము. కానీ అధికారాన్ని అనుభవించిన బీఆర్ఎస్ కానివ్వండి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇన్నేండ్లు దేశాన్ని స్వతంత్రం తర్వాత ఎన్నో ఏండ్లు పరిపాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏ రోజు కూడా బీసీలకు న్యాయం చేయలే, బీసీలకు ముఖ్యమంత్రులు చేయలే. కానీ ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే బీసీలకు ముఖ్యమంత్రి చేస్తామని ప్రకటించిన తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అదే విధంగా ఇంతమంది బీసీ నాయకులు, బీసీ ఓట్ బ్యాంకు, బీసీల జనాభా ఉన్నాక కూడా వాళ్లకు అన్యాయం చేస్తూ వాళ్ళను కాల రాస్తూ సరైన పదవులు ఇవ్వకపోవడం, బీసీలకు అన్యాయం చేయడం జరిగింది. మరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో ఏదైతే డిక్లరేషన్ చేసింది బీసీలకు అనుకూలంగా, దానికి వ్యతిరేకంగా స్పందిస్తూ ఈ రోజు 12% ముస్లింల మైనార్టీలను కూడా తీసుకొచ్చి దీంట్లో చేర్పించి బీసీల కిందికి, ఎందుకంటే దానిపైన ఆల్రెడీ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 4% రిజర్వేషన్ ఇస్తే దానిపై సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. అయినా కూడా ఈరోజు 12% ఇస్తామని ఏదైతే కపట నాటకం ఆడుతున్నారో దాన్ని భారతీయ జనతా పార్టీ స్పష్టంగా ఖండిస్తుంది.
అయితే గుజరాత్ కావచ్చు, దాంతోపాటుగా మహారాష్ట్రకు సంబంధించి కూడా ఇదే నిర్ణయాన్ని అక్కడ ప్రభుత్వాలు, బీజేపీ ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి ఎందుకు అక్కడ ఈ నిర్ణయాన్ని ముస్లింలను వేరు చేసే ప్రయత్నం ఎందుకు చేస్తలేరు అనేది కూడా CM Revanth Reddy గతంలో మాట్లాడారు. దీని గురించి ఏమంటారు?
భారతీయ జనతా పార్టీ స్పష్టమైన ముందు చూపుతోని తమ ఒక నీతిని ప్రకటించింది. ఏ విధంగానైతే గుజరాత్ కానివ్వండి, అదేవిధంగా మహారాష్ట్ర కానివ్వండి, కానీ అక్కడ కూడా భారతీయ జనతా పార్టీ బీసీలకు ఎవరికైతే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్, వెనుకబడిన తరగతులను ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ అని దాని కిందికి పరిగణించింది. కానీ ఇక్కడ బీసీ అంటే వీళ్ళు ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ కాకుండా బ్యాక్వర్డ్ క్లాస్ కిందికి పరిగణించి చాలా మందికి ఈరోజు పోయినసారి కార్పొరేషన్ ఎన్నికల్లో ఎన్నో సీట్లు బీసీలకు అన్యాయం చేసి ముస్లింలకు ఇవ్వడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో కానివ్వండి, బ్యాక్వర్డ్ రిజర్వేషన్ మీద స్పష్టమైన హామీ ఇస్తుంది. బీసీలకు న్యాయం చేయాలని, 42% బీసీలకు న్యాయంగా రిజర్వేషన్ కల్పించాలని భారతీయ జనతా పార్టీ స్పష్టంగా ఉంది.
ఎమ్మెల్సీ కవిత గారి ధర్నా పైన, దాంతో పాటుగా అటు కాంగ్రెస్ పార్టీ ధర్నా పైన మీ అభిప్రాయం?
కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీసీలను మోసం చేస్తుంది, ఎందుకంటే ఏదో ఒక బాణ పెట్టుకొని వాళ్ళు ముందుకు ఓట్ల కోసం వాళ్ళు ముందుకు వస్తున్నారు. కానీ ప్రజలు తెలుసుకోవాలి, బీసీలు అనేది బీజేపీ పార్టీలోనే 27 మంది మినిస్టర్లు కూడా అక్కడ సెంట్రల్లో 27 మందిని కూడా మనకు సీట్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి మోదీ గారు కూడా బీసీ అని ఆయన ప్రకటించిన తర్వాతనే వీళ్ళకు బీసీ అని వీళ్ళకు గుర్తొచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి గుర్తొచ్చింది ఎప్పుడైతే మన బీజేపీ వాళ్ళు అన్నాకనే వాళ్ళకు గుర్తొచ్చింది. కాబట్టి వాళ్ళు ఈ పార్టీకి ఎంత అయినా కానీ మన బీజేపీ వాళ్ళు బీసీల గురించి ఎప్పుడు పోరాటం జరుపుతారు.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రాష్ట్రపతిని కలుస్తారు, బీసీ బిల్లుకు సంబంధించి కూడా వార్తలు వినిపిస్తా ఉన్నాయి. దీని గురించి మీరేమంటారు?
ఇప్పుడు ఆయన ఉన్నప్పుడు ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు మేము పోటీ ఇక్కడ మేము ధర్నా చేస్తే దానికి మళ్ళీ సపోర్ట్ చేస్తున్నాడు ఆయన, మాకు మంచిది కదా. బీసీలకి న్యాయం కావాలి అని మేము అదే అంటున్నాం. ఆయన చేస్తే మాకు సపోర్టే కదా అని చేస్తాం.
కాంగ్రెస్ పార్టీ కావచ్చు, జాగృతి కావచ్చు, రెండు కూడా ధర్నాలకు పిలుపునివ్వడం జరిగింది. దీని గురించి మీరేమంటారు?
మొదటగా చూసుకుంటే గత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది బీఆర్ఎస్ఏ కదా. మరి ఎంబీసీ అని చెప్పేసి 120 కులాలని BC backward caste and community అని చెప్పేసి తీసుకొచ్చి పెట్టారు. 1000 కోట్ల రూపాయలు కేటాయించి మేము బీసీలను ఆదుకుంటామని చెప్పేసి ఎంబీసీ రుణాలు అని చెప్పేసి ఓ స్కీమ్ తీసినారు. బీసీ రుణాలు అని చెప్పేసి ఒక స్కీమ్ తీసుకొచ్చినారు. మరి మీరు బీసీలకు పొడిచిందేముంది, పీకిందేముంది 10 సంవత్సరాల? కవిత గారు ఈరోజు బీసీల పట్ల మీరు ముసలికన్నీరు కారుస్తూ బీసీలను మభ్యపెట్టడానికి ఆమె నిన్న మొన్న లిక్కర్ కానీ ఆల్రెడీ ఢిల్లీలో చిప్పకూడు తినొచ్చిన మైండ్ దొబ్బింది. బీసీల ఏదైనా సరే ఈరోజు ఒక స్టాండ్ తీసుకొని బీసీలను మభ్యపెట్టాలి అంటే ఒకటి పోరాటం చేస్తూ టీవీలలో షోపు డబ్బులు చేయనికే, కెమెరాల ముందు వచ్చి మాట్లాడడానికే ఒక బీసీ ఎజెండా ఎత్తుకుని తప్పితే
అయితే 2027 వరకు బీజేపీ ఎందుకు కులగణను పొడిగించింది అనేది కూడా వాదన వినిపిస్తుంది. దీని గురించి
అది వాస్తవం కాదంటే ఖచ్చితంగా మొన్ననే చెప్తున్నారు మోడీ గారు కూడా ఖచ్చితంగా దేశవ్యాప్తంగా కూడా కులగణన చేపడుతున్నామని చెప్తున్నారు. దానికి కొంచెం సాంకేతికంగా ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఎన్ని రోజులలో చేయాలనే దానిపైన కూడా వాళ్ళు విశ్లేషణ చేస్తున్నారు. మోడీ గారు ఒక స్టాండ్ తీసుకున్నారంటే ఖచ్చితంగా అది ఇంప్లిమెంట్ అయిన దాకా వారు ఊరుకునే ప్రసక్తే లేదు, ఖచ్చితంగా చేస్తారు దాని మీద. ఇకపోతే కామారెడ్డిలో బీసీలకు మేము 42% మేము రిజర్వేషన్ ఇస్తామని చెప్పినారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, కుంభమేశ్వరి గారు, మీకు చిప్పు దొబ్బింది, మైండ్ దొబ్బింది. అవో సన్యాసి మరి దద్దమ్మ, ఉత్తరప్రదేశ్లో ఒక సన్యాసి పరిపాలిస్తున్నాడు. సన్యాసి పరిపాలిస్తున్నటువంటి పరిపాలన ఏమవుతుందో ఒక సన్నాసి, నువ్వు బుద్ధి లేదు. నువ్వు ఈరోజు ఆ రోజు ఏం చెప్పినావు? కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్లో మేము బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పినావు. ఈ రోజు ఏం చేస్తున్నావు? తెలంగాణ రాష్ట్రంలో 56% ఉన్నటువంటి బీసీ కులాలకు నువ్వు ముస్లింలను ఎన్కేసుకొని ఆ వాళ్ళని కలుపుకొని 42% రిజర్వేషన్ ఇస్తున్నావు. అయితే ఇంతకుముందుకే 27% రిజర్వేషన్ ఉంది. అయితే 10% ముస్లింలకు ఇస్తున్నప్పుడు మరి 10% ఇది 32%, 42% అవుతుంది. నువ్వు పీకిచ్చింది ఏముందాడా? 5%? 5% రిజర్వేషన్లు ఇస్తున్నావు. ఓన్లీ ముస్లింల కొరకు, నువ్వు ముస్లింల ఓటు బ్యాంక్ కొరకు అని చెప్పేసి బీసీ ఎజెండాను వేసుకొని బీసీలను ముందలకేసుకొని నువ్వు ఈరోజు బీసీ డిక్లరేషన్ పైన నాటకాలు ఆడుతున్నావు. ఒక విషయం, నీకు దమ్ముంటే బీసీ డిక్లరేషన్లో ముస్లింలను తొలగించేసి కేవలం బీసీ కులాలని కేటాయించి బీసీలను మాత్రమే తీర్మానం చేసి పంపించండి. దాన్ని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మరి ఆ తీర్మానాన్ని ఆమోదింపజేస్తుంది. కానీ బీసీలకు ఏదో మేము పొడుస్తున్నామని చెప్పేసి ముసలి కన్నీరు కాస్తే ఖచ్చితంగా ఈ గుంపు మేస్త్రికి గుంపులో కలిపేశారు. ఖచ్చితంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ చేపట్టినటువంటి బీసీ ధర్నా ఏదైతే ఉందో ఈ రోజు నుంచే కాంగ్రెస్ పార్టీ పతనానికి ముహూర్తం స్టార్ట్ అయింది. వారి పతనం స్టార్ట్ అయిపోయింది. మీకు దమ్ముంటే ఇంకా ముఖ్యంగా చెప్తున్నా, స్థానిక సంస్థల ఎలక్షన్లు ఎందుకు పొడిగిస్తా ఉన్నారు? బీసీల పైన మేము ఏదో ప్రేమ చూపిస్తా ఉన్నట్టు నీకు శాతగాక స్థానిక సంస్థల ఎలక్షన్లు పెట్టలేక ఈరోజు కేంద్ర ప్రభుత్వం పైన భారతీయ జనతా పార్టీ పైన విమర్శలు గుప్పిస్తున్నావు. సిగ్గుండాలి జరనాల రేవంత్ రెడ్డి నీకు. మీకు శాత కాకపోతే పరిపాలించడానికి అడ్మినిస్ట్రేషన్ చేయకపోతే చేత కాకపోతే చెప్పు, నేనే వస్తా, ఒకరోజు సీఎం నన్ను చేయి, నేను చూపిస్తా పరిపాలన ఏ విధంగా ఉంటుందో. భారతీయ జనతా పార్టీ సత్తా ఏందో తెలుస్తుంది అప్పుడు. సిగ్గుండాలి జరన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి.
అయితే బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, రెండు కూడా తాత్పర్యం చేసినాయి గతంలో, ఇప్పుడు గిట్ట కలిసే నాటకాలు ఆడుతున్నాయని కూడా కాంగ్రెస్ పార్టీ వ్యాఖ్యానిస్తుంది. దీని గురించి ఏమంటారు?
యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళ నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారు. బీజేపీ టీఆర్ఎస్ ఒకటని ఎవరు చెప్పిర్రు? అట్లా కాదు కదా. ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బీసీలను కన్నెత్తి కూడా చూడలేదు. బీసీల ప్రధానమంత్రి అయిన తర్వాత కేంద్రంలో 27 మంత్రులని చేసిన ఘనత మోదీ గారిది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ 42% ఇచ్చింది కామారెడ్డి డిక్లరేషన్లో. యాక్చువల్గా అది మొత్తం 42% బీసీలకే రావాలి. నువ్వు ముస్లిం నందు వచ్చి 10% మా బీసీల కోటలకే వాళ్ళకి ఇస్తే ఇంకా మాకు మిగిలింది ఏముంది ఇక్కడ? 32%ఏనా? మా జనాభా ఉన్నది 56, 56%. నువ్వు కులగణనలో చేసినావు, మమ్మల్ని బీసీల జనాభా తక్కువ చేసేసినావు, పెంచలేవు కదా. 12% ఉన్న వాళ్ళకు 10% రిజర్వేషన్ ఎట్లా ఇస్తావు? ఇది సరైన న్యాయం కాదు.
ఇది మొత్తం మీద బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు. కావాలని అటు కాంగ్రెస్ పార్టీ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ బీసీ రిజర్వేషన్లను డిలే చేస్తుందని కూడా వారు చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ ప్రభాకర్తో వంశీకృష్ణ, Samayam TV, Hyderabad.
నీకు దమ్ముంటే సిగ్గుండాలి జరనాల రేవంత్ రెడ్డి. మీకు చేత కాకపోతే చెప్పు, నేనే వస్తా, ఒకరోజు సీఎం నన్ను చెయ్యి, నేను చూపిస్తా పరిపాలన ఏ విధంగా ఉంటుందో.